Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు తక్కువ టైంలో హెల్తీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి, ఇష్టంగా తింటారు. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. ఒక కప్పు మెజర్మెంట్తో హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా నేను ఇక్కడ బెల్లాన్ని తీసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ బెల్లం ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు, బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుంది. చూడండి, బెల్లం మొత్తం ఈ విధంగా కరిగి ఒక్క మరుగు రానివ్వాలి. ఒక్క మరుగు వచ్చిన తర్వాత దీన్ని ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము. ఆఫ్ చేసుకొని కొంచెం సేపు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. దీంట్లోకి బాగా పండిన ఒక మూడు అరటి పళ్ళను అయితే తీసుకున్నాను. మనం దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదండి, ఆ అరటి పళ్ళు తినలేనప్పుడు వేస్ట్గా పక్కన పెట్టేయకుండా ఇలా అయితే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ అరటి పళ్ళలో బెల్లం వాటర్ని అయితే వడకట్టుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకులను అయితే వేసుకోవాలి. నా దగ్గర యాలకుల పౌడర్ ఉంటే పౌడర్ వేసుకున్నాను. టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత మనం హాఫ్ కప్ కంటే ఎక్కువగా బెల్లం తీసుకున్నాం కాబట్టి అదే కప్తో ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కదా. హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగా వాటర్ అయితే వేసుకొని మళ్ళీ మిక్సీ చేసి తెచ్చేసుకున్నాను. ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బాగా మిక్సీ పట్టిన దాన్ని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకున్నాను. టెన్ మినిట్స్ తర్వాత ఇక్కడ మీకు నేను తీసి చూపిస్తున్నాను చూడండి, బ్యాటర్ అనేది చాలా కొంచెం ఫ్లఫీగా పొంగినట్టుగా అయ్యింది కదండి, పులిసినట్టుగా అయ్యింది. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకున్నాను. వంట సోడా యాక్టివేట్ అవ్వటానికి కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసే విధంగా కలిపేసుకున్నాను. ఒకవేళ మీకు బియ్య పిండి ఇష్టం లేదు అనుకుంటే బియ్య పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ స్పూన్ తీసేసి ఇలాంటి ఒక చిన్న గరిటె పెట్టుకున్నాను. దాంతో అయితే మనకి గుంత పొంగనాలు వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీని ఈ గుంత పొంగనాలని నేనైతే నూనెతో కన్నా కూడా నెయ్యితో కాల్చుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి నేను ఇక్కడ నెయ్యిని వాడుతున్నాను. మీరు మీకు ఏది అవైలబుల్గా ఉంటే దానిని వాడుకోవచ్చు. గుంత పొంగనాలు వేసేటప్పుడు గరిటెని ఈ విధంగా కింద క్లీన్ చేసుకొని వేసుకోవటం వల్ల చుక్క చుక్క పడకుండా అయితే ఉంటాయండి. ఇక్కడ నేను ఫాస్ట్గా అయితే పెట్టేశాను వీడియో. ఇలాగా గుంత పొంగనాలన్నింటినీ కూడా ఈ దాంట్లో చిన్న గరిటెతో అయితే వేసేసుకోవాలి. వేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాలి. చూడండి, ప్యాన్ని అటు ఇటు తిప్పుకుంటూ మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఒకే సైడ్ ఉంటే మనకి మిడిల్లో అయితే కుక్ అవుతాయి కానీ సైడ్స్ అయితే కుక్ అవ్వండి. వీటిని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు టర్న్ చేసి చూ చూపిస్తున్నాను చూడండి. ఒకటి టర్న్ చేశాను, ఎంత ఈజీగా అయితే టర్న్ అవుట్ అయిపోతున్నాయో. మనకి అంటుకుపోతాయనే భయం అయితే ఏమీ ఉండదండి, చాలా ఈజీగా టర్న్ అయిపోతాయి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా టర్న్ చేసేసుకొని రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చేసుకుంటే మనకి అరటి పళ్ళతో అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోతాయండి. అరటిపళ్ళు ఉంటే బియ్యపిండి ఎప్పుడు ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఖచ్చితంగా మీరు ఈ స్వీట్ని మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.